నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, దైవజ్ఞ డాక్టర్ యోగానంద శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, మరి ఈ శివరాత్రి రోజున చాలా మందికి అప్పుల బాధలు తీరాలి అనేసి అనుకుంటారు. మరి ఈ శివరాత్రి రోజున ఎలా ఆరాధించడం వల్ల శివుణ్ణి అప్పుల బాధల నుంచి బయటపడతారు అంటారు?
సర్వవిధములైనటువంటి రుణములు, పితృ రుణం, మాతృ రుణం, గురు రుణం, దైవ రుణం, ఋషి రుణం, ఐదు రుణాలతోటే మానవుడు పుడతాడు. దైవ రుణం అనబడేటువంటిది యజ్ఞయాగాది క్రతువులు, పూజా పునస్కారాదుల ద్వారా పోతుంది. పితృ రుణం అనబడేటువంటిది వాళ్ళకి చేయవలసినటువంటి ఔర్ధదైహిక కార్యక్రమాలన్నీ కూడా శాస్త్రోక్తంగా చేసి గయలో పిండశ్రాద్ధం చేసినప్పుడే పితృ రుణం తీరుతుంది. మాతృ రుణం తీరేటువంటిది కాదు, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా. ఆ మాతృ రుణం చక్కటి దాంపత్య జీవనం ఆచరిస్తూ, గృహస్థాశ్రమ ధర్మం ఆచరిస్తూ, ఆ తల్లికి సేవ చేసుకుంటూ మాతృసేవ, పోయిన తరువాత షోడశ దానములు, దశమహాదానములు అని కొన్ని రకాలు ఉంటాయి. అవి చేస్తూ అనగా వాళ్ళకి నరకలోక ప్రాప్తి కలుగకుండా చేయవలసినటువంటి దైనందిక కార్యక్రమములు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేస్తే మాతృ రుణం తీరుతుంది. గురు రుణం నేర్చుకున్నటువంటి విద్యని సద్వినియోగం చేసినప్పుడు, గురు శుశ్రూష చేసినప్పుడు ఆ గురు రుణం తీరుతుంది. ఋషి రుణం తర్పణాదుల ద్వారా ఋషి రుణం తీరుతుంది. ఇవి శరీరానికి జన్మజన్మాంతరములా సంక్రమించేటువంటి రుణాలు. ఇవి కాకుండా మానవుడు ఒక కొత్త రుణాన్ని సృష్టించాడు, ఒక కొత్త రుణాన్ని. ఆ రుణమే ఆర్థిక రుణం, అనగా అప్పులు, సంపాదన సక్రమంగా లేకపోవుట. వ్యాపారం చేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, రూపాయి వస్తున్నది, వచ్చిన రూపాయి నిలబడటం లేదు, లేదా తప్పని పరిస్థితుల్లో రుణం చేయవలసిన పరిస్థితి వచ్చింది, రుణం తీరటం లేదు. ఇవాళ ప్రపంచంలో ఒక ముక్కుపచ్చలారని పసిపిల్లల విషయం తప్పిస్తే తక్కినటువంటి జీవనం కొరకు ఎదురు చూస్తున్న, ప్రారంభం చేసిన ప్రతి వ్యక్తికి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి రుణాలు ఉన్నాయి. రుణం లేనివాడు అసలు ప్రపంచంలో లేడు. నాకొక్క రూపాయి అప్పు లేదండి అనేటువంటి వాడు ఎక్కడన్నా నూటి కోటికి ఒక్కడు ఉంటాడేమో. అది చెప్పే సమయానికి ఉండి ఉండొచ్చు, అంతకుముందు వాడు ఎప్పుడోసారి చేసే ఉండవచ్చు. రుణం లేకుండా అసలు మానవ జీవితం నడవదు. కోటీశ్వరుడికి వాడి తగ్గ స్థాయి, అంబానీ దగ్గర నుంచి అడుక్కుండేవాడి వరకు ప్రతి ఒక్కడికి ఏదో ఒక రుణం అనబడేటువంటిది ఉంటుంది. వాడి స్థాయిని బట్టి రూపాయి కావచ్చు, లక్ష కావచ్చు, కోటి కావచ్చు, వేల కోట్లు కావచ్చు, లక్షల కోట్లు కావచ్చు, వాళ్ళ స్థాయిని అనుసరించి. ప్రపంచంలో ఇవాళ భారతదేశంలో నెంబర్ వన్గా చెప్పబడుతున్నటువంటి అంబానీకే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది.
అప్పు లేకుండా వాళ్ళకి ఆ సంపద అనబడేటువంటిది ఎక్కడి నుంచి పెరుగుతుంది? అప్పు చేయకపోతే సంసారం ఎట్టా నిలబడుతుంది? కానీ అది సమయానుకూలంగా తీర్చినప్పుడు వీడికి కడుపు నిండా తినటం, కంటి నిండా నిద్రపోవటం, బతికున్నంతకాలం ఆరోగ్యంగా ఉండటం, రుణం లేనటువంటి జీవితం, ఈ నాలుగే మానవ జీవితానికి ప్రశాంతమైనటువంటి లక్షణములుగా చెప్తారు పెద్దలు. అందులో మనస్సుని, కుటుంబాన్ని, జీవనాన్ని కూడా అతలాకుతలం చేసే విషయంలో రుణబాధ ఒకటి. ఎంత కష్టపడ్డా తీరటం లేదు. అనేక రకాలైనటువంటి నివారణలు ఉన్నాయి వీటి కొరకు. ఇవాళ మహాశివరాత్రి గనక విశేషించి శివ సంబంధమైనటువంటి కలాపముల ద్వారా రుణ విమోచన ఏమిటి? ఏమండి శివుడికి నూను రుణానికి సంబంధం ఏంటండి అని. పిచ్చివాడా, మనకి రూపాయి ఇచ్చేటువంటిదే పరమేశ్వరుడు, లక్ష్మీదేవి కాదు. Lakshmidevi head of the institution అంతవరకే. అంటే ఐదు వందల కాగితం, లక్ష్మీదేవి ఐదు వందల కాగితం కాదు. ఆ ఐదు వందల కాగితం చెల్లుబాటు అవ్వాలి అంటే ఒక గవర్నర్ సిగ్నేచర్ ఉంటుంది దాని మీద, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సిగ్నేచర్ ఉంటుంది. సిగ్నేచర్ లేకపోతే అది దొంగ నోటు అవుతుంది. సిగ్నేచర్ లాంటి వాడు పరమేశ్వరుడు, రూపాయి నోటు లాంటిది లక్ష్మీదేవి. అక్కడ సిగ్నేచర్ లేకపోయినా ఈ నోటు చెల్లదు, నోటు లేకపోయినా ఉత్త సిగ్నేచర్ తెల్ల కాగితం మీద పెడితే చెల్లదు. అనగా ఇచ్చేటువంటి వాడు, ప్రధానంగా ఇచ్చేటువంటి వాడు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్తని వేదం. ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు పరమేశ్వరుడు. ఐశ్వర్యం అంటే ఇక్కడ కేవలం డబ్బేనా? కాదు. ఒక పురుషుడికి సత్తు భార్య దొరకటం కళత్ర ఐశ్వర్యం. స్త్రీకి తన జన్మని సార్థకత చేసే విధంగా ఉండేటువంటి భర్త దొరకటం ఆవిడికి భర్త ఐశ్వర్యం. వాళ్ళిద్దరికీ మంచి సంతానం కలగటం పుత్ర ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే ఇక్కడ సుఖములను కలుగ చేసేటువంటి విషయం అని ఒక కొండ గుర్తు పెట్టుకుందాం. ఏం సుఖం కావాలి మనకి? ఆరోగ్యం కావాలిగా. ఆరోగ్యం ఒక ఐశ్వర్యమే, ధనం ఒక ఐశ్వర్యమే, ఉద్యోగం ఐశ్వర్యమే, మంచి నడవడిక ఐశ్వర్యమే, మంచి విద్య ఐశ్వర్యమే, జ్ఞానం ఐశ్వర్యమే, ధన సంపద ఐశ్వర్యమే, గృహం, వాహనం, భూ గృహ స్థల యోగాదుల ఐశ్వర్యమే, కీర్తి ప్రతిష్టల ఐశ్వర్యమే, వేల రకములైనటువంటి ఐశ్వర్యాలు ఉన్నాయి మనకి. వీటన్నింటికీ అధిపతి ఎవరంటే పరమేశ్వరుడు. అందుకే కుబేరుడు ఆయన ఇంటి ముందు వాకిలి ముందు స్నేహితుడిగా కూర్చొని ఉంటాడు. కుబేరుడు సర్వధనానికే అధిపతి కుబేరుడు కదా. కుబేరుణ్ణే మిత్రుడిగా పొందినటువంటి వాడు పరమేశ్వరుడు. కనుక పరమేశ్వర సంకల్పంతో లక్ష్మీదేవికి ప్రేరణ జరుగుతుంది. ఆ లక్ష్మీ ప్రేరణ వలన మన ఇంటికి ఐశ్వర్యం అనబడేటువంటిది వస్తుంది. కనుక ఇక్కడ ఈశ్వరారాధన చేసిన వాడికి దారిద్ర్యం ఉండదు. దారిద్ర్య దుఃఖ శమనాయ నమశివాయ అని మనకి శివస్తోత్రంలో కూడా వస్తుంది. దారిద్ర్య దుఃఖ శమనాయ ఉప శమింపజేసేటువంటి వాడు, తీసేసేటువంటి వాడు. ఏమిటి? దారిద్ర్యం. దారిద్ర్యం అంటే బుద్ధి దారిద్ర్యం, దేహ దారుఢ్యం, ఆలోచన దారుఢ్యం, ధన దారిద్ర్యం. వీటన్నింటినీ తీయటానికి పరమేశ్వర ధ్యానం ఒక్కటే విశేషమైనటువంటిది. ఏ స్తోత్రమైనా సరే శివస్తోత్రంతో ఆవునేతితో దీపారాధన చేసి ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది బిల్వం, మారేడు బిల్వం, ఏకబిల్వం, త్రిబిల్వం, పంచబిల్వం, షడ్బిల్వం, సప్తబిల్వం, అష్టబిల్వం, దశబిల్వం, ద్వాదశ బిల్వం ఇలా ఉంటాయి. అవి శ్రీశైలంలో మనకు ఎక్కువగా దొరుకుతాయి. కొన్ని కొన్ని చోట్ల ఇవాళ రేపు ఈ పూలు అమ్మే ప్రతి చోట కూడా మహాబిల్వ అనబడేటువంటి పేరుతోటి వాటిని అమ్ముతున్నారు. చక్కగా వాటిని తీసుకొచ్చుకొని అవక అవి దొరకనప్పుడు మారేడు బిల్వం, అవి కూడా లేకపోతే ఏదైనా సరే తులసి బిల్వం ఇత్యాది బిల్వములతోటి తెల్లటి పుష్పములతోటి, మల్లె పువ్వు అంటే పరమేశ్వరుడికి మహాప్రీతి అని చెప్తారు. తుమ్మి పూలు అత్యంత ప్రీతి. ఇవాళ అసలు తుమ్మి పువ్వు అనబడేటువంటిదే లేదు. నదీ తీరములలో, చెరువుల గట్ల మీద, పొలాల గట్ల మీద ఇది వరకు ఆ తుమ్మి మొక్కలు పుట్టేవి. ఈ వీటన్నింటికీ కూడా ఈ ఎరువుల వలన అవన్నీ స్వతసిద్ధంగానే ఆ బీజాలు చచ్చిపోయినాయి. ఇవాళ తుమ్మి పువ్వు అనేది ఎక్కడా దొరకట్లా. ఆ తుమ్మి పువ్వులతోటి కానీ అభిషేక పూజ చేయటం ద్వారా, నల్ల నువ్వులతో శివుడికి సహస్రనామ అర్చన చేయటం ద్వారా సర్వ విధములైనటువంటి వ్యాధులు నివారింపబడటమే కాకుండా అఖండమైనటువంటి మహదైశ్వర్యాన్ని ఆ పరమేశ్వరుడు కలగజేస్తాడు అనబడేటువంటిది విశేషమైనటువంటి విషయంగా పూజా కల్పాలలో ఇత్యాదులు చెప్పారు. ఎంతగా అవకాశం ఉంటే అంతగా గంగనీరు, అలాగే పటిక బెల్లం పౌడరు చేసి ఆ పౌడరుతోటి గనక పరమేశ్వరుడికి పూజ చేసినా అభిషేకం చేసినా చక్కగా పవిత్రంగా ఒక్కరవ్వ బియ్యం లైట్గా వేయించి ఆవు నెయ్యి పోసి అన్నంలాగా పొడి పొడిగా వండి ఈ హోమాలు చేసేటప్పుడు హవిస్సు అన్న రూపంలో అలా తయారు చేస్తారు. ఆ అన్నంతో కనుక శివుడికి అన్నాభిషేకం చేస్తే జన్మజన్మలా ఉన్నటువంటి దారిద్ర్యములన్నీ కూడా పటాపంచలవుతాయని రుద్ర సూక్తులు, రుద్రపురాణం చెప్తూ ఉన్నది. ఇలా రుద్రపారాయణ ద్వారా, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం ద్వారా, అలాగే అనేక రకములైనటువంటి శివ సంబంధమైనటువంటి కలాపాలు ఉన్నాయి. ఈ నల్ల నువ్వులతో సహస్రనామ అర్చన చేస్తే దారిద్ర్య విమోచన, శని బాధ నివారణ, దారిద్ర్య విచ్ఛేదన, శత్రుబాధ పరిహారం, రోగబాధ నివారణ ఇత్యాదులన్నీ కూడా ఇది అద్భుతంగా చేస్తుంది. అవకాశం ఉన్నటువంటి వారు ఈరోజు అవకాశం ఉన్నంత మేర చెయ్యండి. వీటికేమీ వందలు వేలు లక్షలు ఖర్చు అయ్యేది ఏం కాదు. మీ ఇంట్లో ఉన్న పరమేశ్వరుడే. ఒకవేళ ఏమండి మా ఇంట్లో శివలింగం లేదండి అని అవసరమైతే గుండ్రాయి పెట్టి కూడా చేసుకోవచ్చు. చెప్పానుగా, ఈశ్వరో బిందు స్మృత, ఏ రూపం లేదు అసలు. రూపం భగవంతుడికి రూపం ఎక్కడ ఉన్నదండి? మన మనస్సు ఏకాగ్రత చెందటానికి, ఒక స్థానంలో నిశ్చలంగా నిలబడటం కోసం దైవానికి ఒక రూపం అనబడేటువంటిది ఏర్పడ ఏర్పరచుకున్నాం మనంతట మనం. అంటే కానీ ఏ భగవత్ స్వరూపమైనా కూడా జ్యోతి స్వరూపంలోనే ఉంటుంది. అసలు సూర్యుడి కన్నా సాక్షాత్తు ఈశ్వరుడు ఇంకెక్కడా లేడు. కైలాసం వెళ్ళి సూర్యుడిని దర్శిస్తే ఎంతో, శివుణ్ణి చూస్తే ఎంతో, సూర్య భగవానుని చూస్తే అంతే. శివపురాణమే చెప్తున్నది, ఆదిత్యస్య శివం సాక్షాత్ శివం ఆదిత్య రూపిణః ఉభయోరంతరం నాస్తి ఆదిత్యస్య శివస్య చ అని. శివుడే మనందరికీ దర్శనం ఇవ్వటం కోసం సూర్యుడిగా ఉన్నాడు. సూర్యుడి రూపంలో ఈశ్వరుడు ఉన్న ఈశ్వరుడే సూర్యుడి రూపంలో ఉన్నాడు అని శివపురాణం చెప్తున్నది. కనుక ఈశ్వరుణ్ణి చూస్తూ పగటిపూట అయితే మహాశివరాత్రి అర్ధరాత్రి కాలం కనుక ఏ శివాలయంలో అయినా, ఇంట్లో అయినా, ఏ భగవత్ స్వరూపంలోనైనా ఈశ్వర ధ్యానం చేస్తూ ఇది చెయ్యండి. ఎంత అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయో అతి తక్కువ సమయంలోనే ఏదో ఒక రూపంగా ఆ ఆర్థిక రుణములు తీరటానికి మార్గములు. ఇప్పుడు మన కర్మఫలం అప్పు చేసేటువంటి మార్గం చూపించింది, అలాగే దైవబలం అప్పు తీరే మార్గాన్ని కూడా చూపిస్తుంది. దైవ కృప ఎలా ఉన్నది అనబడేటువంటిది మన కంటికి కనిపిస్తుందా? కనిపించదు. ఎలక్ట్రిసిటీ పవర్ లాంటిది. ఎలక్ట్రిసిటీ మనకు కనిపిస్తుందా? కనిపించదు. దాన్ని ఎలా ఉన్నదో చూద్దాము అని కనుక తాకటానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ తిరిగి చూడాల్సిన అవసరం మనకు ఉండదు. కనుక అంతర్లీనంగా ప్రవహించేటువంటి విద్యుత్ ఎటువంటిదో భగవంతుడి ఆశీర్వచనం కూడా మన పైన ప్రవహించే విద్యుత్ వంటిది. కనుక అవటానికి ఎలా మార్గాలు ఏర్పడ్డాయో తీరటానికి కూడా మార్గాలు ఆటోమేటిక్గా ఏర్పడతాయి. విశ్వాసంతో నమ్మికతో చేసి సత్ఫలితాలు పొంది రుణ బాధల నుంచి విముక్తి పొందెదరుగాక. మీ యోగానంద శర్మ, శ్రీపీఠము రుద్రాక్షశాల Navaratna emporium, new Nallakunta, Shivam road, Hyderabad, opposite S B I bank. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. Jai Gurudatta.
అలాగే గురువు గారు, అప్పుల బాధలు తీరాలి అనేసి అంటే ఈ శివరాత్రి రోజున శివుణ్ణి ఎలా ఆరాధించాలనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
సంతోషం.